సార్ నా పేరు సిద్దిక్ సార్, కడప జిల్లా నాది, హైదరాబాద్లో ఉంటాను సార్. సార్ మన రాష్ట్రంలో దాదాపుగా డిగ్రీ అయిపోయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ముప్పై లక్షల మంది మన రాష్ట్రంలో నిరుద్యోగులు ఉంటారు సార్. సార్ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే group one, group two, S I, constable, అదేవిధంగా డిఎస్సి టీచర్ పోస్టులు ప్రధానంగా ఇవి ఐదు దాదాపుగా ఇరవై లక్షల మంది ఈ పోటీ పరీక్షలకు రాస్తూ ఉంటారు సార్. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కావచ్చు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మన జగన్మోహన్ రెడ్డి గారు వివిధ ప్రాంతాలలో ప్రచారాలకు పోయినప్పుడు ఒకటే మాట చెప్పినారు సార్. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే యూపీఎస్సి, ఐఏఎస్, ఐపీఎస్ వాటికి సంబంధించి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తుంది, దానికి ఒక టైం ఉంటుంది, దాని ప్రకారం నిర్వహిస్తారు. అదే విధంగా అన్నొస్తున్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు సార్. మేము రెండు వేల పంతొమ్మిది చూసాం, రెండు వేల ఇరవై చూసాం, రెండు వేల ఇరవై ఒకటి జనవరి కూడా చూసాం సార్, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి. సార్ మేము రిమోట్ ఏరియా సార్, చాలా వెనుకబడిన ప్రాంతాల నుంచి మాకు తల్లిదండ్రులు, మాకు తండ్రి లేడు సార్, తల్లి కూలి పని చేసి నెలకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు పంపిస్తే సార్, హైదరాబాదు ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉన్న అశోక్ నగర్లో సార్ స్టడీ హాల్కు వెయ్యి రూపాయలు డబ్బులు కట్టాల్సి వస్తుందని సెంట్రల్ లైబ్రరీ చెట్టు కింద కూర్చొని మేము చదువుతూ ఉంటాం సార్. సార్ మా తల్లిదండ్రులు ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, మినిస్టర్లు కాదు సార్. మా తల్లిదండ్రులు కూలి పని చేసేవాళ్ళు సార్. కూలి పని చేస్తే మేమేం చేస్తాం సార్, మాకు ఒకటే సార్ దిక్కు, మేము కూలి పని చేయము, కష్టపడి చదవడం ఒక్కటే. కష్టపడి చదివితే deputy collector, deputy M R O, sub registrar, municipal commissioner, S I, constable, teacher ఉద్యోగాలు వస్తే మా భవిష్యత్తు మారుతుందని చెప్పేసి మా తల్లిదండ్రులు కష్టపడి పంపించే మూడు వేల రూపాయలతో మేము ఖర్చు పెట్టుకొని చదువుతాం సార్. మధ్యాహ్నం పూట అన్నం లేకపోతే టీ బిస్కెట్ తాగి Ashok Nagar R T C cross road దగ్గర అది తాగి సరే కడుపు నిండుకొని మేము కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని అయినా మేము స్టడీ హాల్ కింద కూర్చొని చదువుకుంటా ఉంటాం సార్. మేము జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మాం సార్. ఏమని, ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తే ఉద్యోగాలు విడుదల చేస్తాడు, రాసుకోవచ్చు, జాబ్ కొట్టుకొని పోదామని. గత రెండు వేల పదిహేడు నుంచి సార్ హైదరాబాద్ అశోక్ నగర్లోనే ఉన్నాం సార్. దాదాపుగా రెండు వేలు రెండు మూడు వేల మంది కేవలం అశోక్ నగర్లోనే ఉంటారు సార్. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఈ ఉద్యోగాలకు చదువుతూ ఉంటారు. తీరా ఇదో విడుదల చేస్తాం, ఇదో విడుదల చేస్తామని చెప్పి మొన్న పద్దెనిమిదో తేదీ సార్ కేవలం గ్రూప్ టూ ఉద్యోగాలు ఐదే ఐదు ఇచ్చినారు సార్. ఆ ఐదు మందికి ఎంతమంది అప్లై చేస్తారు సార్? ఇరవై లక్షల మంది అప్లై చేస్తారు. ఇరవై లక్షలు ఆడ, ఐదు పోస్టులు ఆడ సార్. మళ్ళీ డిప్యూటీ కలెక్టరు, డిఎస్పి, మున్సిపల్ కమిషనర్లు ఉంటాయి అవి సార్. మన రాష్ట్రంలో రెండు వందల పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కానీ ముప్పై ఒక్క పోస్టులు ఇచ్చినారు సార్. దానికి లక్షల మంది అప్లై చేస్తారు. ఆ రోజు ముఖ్యమంత్రి చెప్పినారు సార్, ముఖ్యమంత్రి, డీజీపీ, హోంమంత్రి కూడా చెప్పారు సార్. ఏమన్నారంటే ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు మేము భర్తీ చేస్తాం అని ఆ రోజు వాళ్ళే చెప్పారు సార్. ఈరోజు తీరా చూస్తే నాలుగు వందల యాభై పోస్టులు ఇచ్చినారు సార్. లక్షల మంది నిరుద్యోగులు ఇక్కడ చదువుతా ప్రిపేర్ అవుతూ వాళ్ళ తల్లిదండ్రులు పేదవాళ్ళు, మా తల్లిదండ్రులు అందరూ పేదవాళ్ళు సార్. రెండు నెలకు రెండు వేలు మూడు వేల రూపాయలు పంపించి మేము చదువుకొని ప్రయోజకులు అవుదామని చెప్పేసి మేము ఎదురు చూస్తే తీరా మా నెత్తన నీళ్లు చల్లినారు సార్. మేము ఎంత ఆశగా ఉన్నామంటే సార్, మా తల్లిదండ్రులు పేదోళ్ళైనా మేము చదువుకొని ఉద్యోగాలు కొట్టుకుందామని చెప్పేసి మేము కష్టపడి చదివితే తీరా పోస్ట్ లేని దానికి మేము ఏం చేయాలి సార్? పోస్టులు లేవు, ఏం రాయాలా? అట్టన పెళ్లి చేసుకుందామంటే పిల్లనియరు. ఇంటికి వెళ్తే ఏమరా ఉద్యోగం లేదు, నాలుగేళ్ళు హైదరాబాద్లో ఉన్నావు, నాలుగేళ్ళు చదువుకుంటా ఉన్నావు, ఏది ఉద్యోగం అని చెప్తే అంటే ఈడ ఉద్యోగాలు వదలలేదు సార్. ఇది సార్ మే మాకు ఒకటే నమ్మకం ఉంది సార్, మీరు మా నిరుద్యోగుల తరపున పోరాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.